జన సైనికులకు Pawan కళ్యాణ్ ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఆయన మొదటి నుంచి చెప్తున్నారు, పదవులను ఆశించి పార్టీ పెట్టలేదు, పదవులను ఆశించి రాజకీయాల్లోకి రాలేదు. ఒకటి, వైఎస్ఆర్సీపీ పాలనని అంతం చేయడం ప్రధాన లక్ష్యం Janasena ది, అలాగే Pawan కళ్యాణ్ గారిది. ఆ లక్ష్యం అయితే నెరవేరిపోయింది కూటమి కట్టి. ఇక కూటమి కట్టిన తర్వాత మళ్ళీ పదవుల కోసం పాకులాడే తత్వం అయితే Pawan కళ్యాణ్ది కాదు అనేది మరొకసారి ఓపెన్గా ఒక లేఖ రూపంలో ఒక సంకేతం అయితే ఇచ్చారు జన సైనికులకి. అంటే Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవుతారా లేదా అనేది ఏ రోజు ఆయన అడగలేదు, నాకు డిప్యూటీ సీఎం పదవి కావాలి అనేది. ఒకటి రెండు సందర్భాల్లో మీరు తలుచుకుంటే మీరు ఓటేస్తే సీఎం అవుతాను అన్నారు తప్ప డిప్యూటీ సీఎం అనే పదం రాలేదు. కూటమి కట్టిన తర్వాత ఆటోమేటిక్గా అనుకున్నారు ఆయనకు డిప్యూటీ సీఎం ఇస్తారా లేదంటే పవర్ షేరింగ్ ఉంటుందా ఇలా అనుకున్నారు రకరకాలుగా. పవర్ షేరింగ్ అనే అంశం పక్కకి వెళ్ళిపోయింది, ఆయనకి డిప్యూటీ సీఎం వచ్చింది, అలాగే 5 శాఖలకు మంత్రి అయ్యారు ఆయన. ఓకే, సమాన హోదా లేదంటే ముఖ్యమంత్రి తర్వాత హోదా హ్యాపీ, ఎందుకంటే 21 స్థానాల్లో విజయం సాధించారు కాబట్టి, వాళ్ళ 135 స్థానాలు గెలుచుకున్నారు కాబట్టి ధర్మం కూడా అదే, సంకీర్ణ ధర్మం కూడా అదే కాబట్టి వాళ్ళకే వెళ్ళింది సీఎం పదవి. అయితే ఇప్పుడు గత కొద్ది రోజులుగా ఎప్పుడైతే Pawan కళ్యాణ్ సీఎం చేయాలి, సీఎం చేయాలి అనే అంశాన్ని తెర మీదకి వచ్చారో, ఇక అటువంటి వాటిని పులి స్టాప్ పెట్టేందుకు, అటువంటి వాటిని కట్టడి చేసేందుకు, దానివల్ల కూటమిలో విభేదాలు రాకూడదు అనేది Pawan కళ్యాణ్ గారి ఉద్దేశం. అందుకే ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఇది జన సైనికులకి, Pawan కళ్యాణ్ గారికి, లేదంటే Pawan కళ్యాణ్ అభిమానులకి అది షాక్ అవుతుందా లేదా, ఎలా ఉంటారు, లేదంటే ఆయన మాట విని, ఎందుకంటే క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు జన సైనికులు అంటే ఆయన గీసిన గీత దాటరు. ఇప్పుడు ఆయన సంకేతం ఇచ్చారు కాబట్టి ఇక నుంచి ఆ ఊసెత్తరేమో చూద్దాం.